ఈరోజు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ భవన్లో కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ప్రజాపాలన 6 గ్యారంటీ స్కీమ్స్ రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన ప్రకారంగా మరి 28 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ ఫౌండేషన్ డే నాడు మొదలుపెట్టాం. మరి రేపటికి 6 తారీఖు వరకు 6 గ్యారంటీస్ మీద మేము వాళ్ళతోని ఫామ్స్ ఇచ్చి ఫామ్స్లో డీటెయిల్ తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు వరకు నిజామాబాద్లో 1 లక్ష అప్లికేషన్స్ ప్రజలకు అందించినాము. 1 లక్ష, దాంట్లో దాదాపు 84,000 అప్లికేషన్స్ రిటర్న్ కూడా వచ్చినాయి. 1 लाख अप्लीकेशंस हमने दे चुके हैं और 84,000 अप्लीकेशंस हमको वापस भी गवर्नमेंट को आ गए हैं। और 2 दिन का स्कीम है, आज और कल, पता नहीं लगभग 1 लाख 1,20,000 के करीब आएगा। ఇవి అన్ని కార్యక్రమాలు మేము 100 దినాల్లో చేస్తా అన్నాం. కానీ వచ్చి గెలిచిన 2 దినాలకే 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినాము. 9 తారీఖు నాడు 2 గ్యారంటీలు ఇచ్చినాము. ఒక గ్యారంటీ మహిళా సోదరిమణులకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ, అలాగే ఆరోగ్య రాజు ఆరోగ్యశ్రీలో అప్ టు 10 లక్షల వరకు మీకు ఆరోగ్య బీమా, ఈ 2 పథకాలు మొదలుపెట్టినాం. ఇప్పుడు మిగిలిన 6 పథకాల్లో ప్రాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. ఎనీ మూమెంట్ ఇంకా 4-5 దినాలు ఇంకా 2 పథకాలు వస్తాయి. అంటే రొటీన్లో 100 దినాల్లో 6 పథకాలు వచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
మరి ఈ దానికి ఇవాళ మెజారిటీ మైనారిటీ కాకుండా మొత్తం నిజామాబాద్లో ఉన్న ఇవాళ 19 సెంటర్స్కు మా కాంగ్రెస్ నాయకులు అందరం మేము విజిట్ చేయబోతున్నాము. అక్కడ ఇప్పటి వరకు పీస్ఫుల్ పోతుంది. దాని తర్వాత ఈ ఫామ్స్ తీసుకున్న తర్వాత ఒక ఇందిరమ్మ కమిటీ వస్తుంది. ప్రతి ఏ బాబు కోనే పిచ్చబోలో నా ధర మన ఒక ప్రతి డివిజన్కి 5 మెంబర్స్ ఇందిరమ్మ కమిటీ వస్తుంది. ఆ ఇందిరమ్మ కమిటీకు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు నియమిస్తారు. ఆ 6గురు 5గురు ప్లస్ నోడల్ ఆఫీసర్ ప్లస్ అక్కడ ఉన్న మనకు కమిషనర్ కోఆర్డినేషన్ చేసి రేషన్ కార్డు లేని వాళ్ళకు కానీ, తర్వాత మన వంట గ్యాస్ సిలిండర్స్ 500ది, తర్వాత ఇల్లు లేని వాళ్ళు, తర్వాత భూమి అండ్ ఇల్లు రెండు లేని వాళ్ళు దాన్ని కూడా సపరేట్ చేసి, భూమి ఉంది ఇల్లు కట్టేటోళ్ళకు 5 lakhs, లేదు భూమి లేదు ఇల్లు లేదు రెండుటికి మరి దానికి భూములు మేము ఎట్లా ప్రొవైడ్ చేయాలా, ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి దాన్ని సర్వే చేస్తాం. ఆ ప్రాంతంలో దగ్గర ఊరుకు దగ్గర ఉన్న చోట కొనుగోలు చేసి అన్న ప్లాట్ చేసి ప్లాట్ భూమి లేని వాళ్ళకి ఇస్తాం. మరి ఆసరా పెన్షన్స్ ఇప్పుడున్న ఆసరా పెన్షన్లకే తక్షణమే పెంచేందుకు ప్రయత్నం చేస్తున్నాం, 4,00,000. తర్వాత ఇది కూడా ప్రాసెస్లో ఎంతమంది కొత్త రేషన్ మన పెన్షన్స్, కొత్త రేషన్ కార్డ్స్, పాత రేషన్ కార్డ్, కొత్త రేషన్ కార్డ్స్, కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. పాత యథావిధిగా నడుస్తాయి, అదనపు కొత్త ఇస్తాం. అట్లనే ఆసరా పెన్షన్ యథావిధిగా ఆసరా పెన్షన్స్ నడుస్తూ ఉంటాయి, దాంతో సహా ఇంకా కొత్తవి వస్తాయి. బీడీ కార్మికులు ఉన్నారు, పాతవి అట్లనే ఉంటాయి, మళ్ళీ కొత్త పెన్షన్స్ కొత్తవి వస్తాయి. మరి 6 గ్యారంటీస్ మేము ఇచ్చినవన్నీ కూడా చేస్తాం. కానీ దురదృష్టం అసలు కేటీఆర్కు మతిపోయిందో ఏమైందో తెలియదు, కానీ బీఆర్ఎస్ వాళ్ళకు ఇంకా అధికారంలో ఉన్న నషాలైన ఉన్నాడు ఆయనే. ఆయన ఏం మాట్లాడతారు, కాంగ్రెస్ స్కీమ్స్ 420 అట. అరే ఓ బేకూఫ్, మేము 100 దినాలని చెప్పిన అలా ప్రతి మా 6 గ్యారంటీస్ 100 డేస్, ఎక్కడ కూడా సేమ్ డే అని చెప్పలే, 100 డేస్ చెప్పి ఇంకా 24 దినాలే కాలే. 7th నాడు మేము ప్రమాణ స్వీకారం చేసినాం. 9 తారీఖు నుంచి సెక్రటరియట్లో మేము కూసుడు ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టినారు. 9 తారీఖు అంటే ఇంకా నెల కూడా కాలే. ఇప్పటికే ఏమైంది ఏమైంది అంటారు. చూడు, 2 ఇచ్చినాం, ఇంకా 2 దినాలు ఇంకా 2 వస్తాయి, మళ్ళీ కొన్ని దినాలు మళ్ళీ 2 వస్తాయి. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయినరు, ఖజానా నింపుకుంటే ఇవ్వాలి కదా. కానీ మా డేట్ కూడా పోలే, ఇంకా ఒక్క నెల మాకు టైం ఉంది, 100 డేస్. కానీ నువ్వు ఏమో మా మీద ఆరోపణ ఇస్తావు, ఏమైంది ఏమైంది ఏమైంది. అరే లగ్గం కాగానే పిల్లగాళ్ళు పుడతారా?
మినిమం 9-10 నెలలు అవుతుంది. అట్లనే మేము బాజాబ్తా చెప్పినాం 100 దినాలు గ్యారంటీ స్కీమ్ అని. 100 డేస్లో ఇంకా 24 డేస్ అయినాయి, ఇంకా మస్తున్నాయి మాకు సమయం. అయినా మేము ఇంకా ఇంత స్పీడ్ చేసేసినాము. ఇది కాంగ్రెస్ పార్టీ. మీ తీరుగా 12% ముస్లిం రిజర్వేషన్ ఆడ ఉంది, 12% మా ఎస్టీ రిజర్వేషన్ ఆడ ఉంది, దళిత్కు ముఖ్యమంత్రి ఎక్కడ ఉంది, ప్రతి వానికి 2 బెడ్రూమ్ ఎక్కడ ఉంది, 3 ఎకరాల భూమి ఎక్కడ ఉన్నది, KG to PG ఆడ ఉన్నది.
KG to PG.
నీ 100 ఉన్నాయి.
నిరుద్యోగ భృతి.
అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు ఇస్తా అన్నది ఏమైంది? 3016 రూపాయలు. అట్లా నువ్వైతే ఒక్క స్కీమ్ కూడా అమలు చేయాలి 10 సంవత్సరాల్లో. మేమన్నా 6 గ్యారంటీస్ 2 గ్యారంటీ చేసినాం, ప్రాసెస్ మొదలైపోయినాయి. అవి కూడా మేము ఇచ్చిన సమయంలో పూర్తిగా చేస్తాం.
अपने से ज़्यादा प्रॉमिस अपनों को वोट डालो।
మరి దీని విషయంలో నేను మళ్ళొకసారి కేటీ రామారావు గారు ఒకసారి ఒళ్ళు జాగ్రత్త చేసుకొని మాట్లాడు. పిల్లగాడు बोलते ना अभी उయ్యాలలో झूले में अभी छठी चिल्ला भी नहीं हुआ, चिल्ला होना बोलो तो 40 दिन होना, नहीं तो 21 दिन होना, 21 दिन में 40 दिन में पैदा ही अभी हुए होते क्या हो गया क्या हो गया बोल रहा हूँ उन्हें। अरे 10 साल में क्या करे रहे तुम लोग? किसी को घर दिए गरीब को, किसी को राशन कार्ड दिए? उनके तो वादे कुछ नहीं हुए। हमारे वादे में ऑलरेडी 2 दे चुके हैं। ख़वातीन कल तक 6.5 करोड़ లేడీస్, 6.5 కోట్ల మహిళలు బస్సులలో 0 టికెట్ సేల్ అయింది. మీరు అనొచ్చు పాపులేషన్ లేదు ఎట్లా అంటే ఒక్కొక్కరు 6-6 ట్రిప్లు అయిపోయినాయి.
గుడ్లలో పోతుర్రు,
ఈడికెళ్ళి ఆర్మూర్ దగ్గర ఉన్నది టమాటా సస్తా ఉన్నదంటే పోయి టమాటా కొనుక్కొచ్చుకుంటున్నారు.
గుడ్లలో పోతుర్రు.
మొన్న నేను మా ఊరు నుంచి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నానంటే నేను ఊర్లోనే ఉన్నా సార్. మరి ఏమైందంటే మా వాడు కామారెడ్డికి పంపించాను సార్ ఫర్టిలైజర్ తీసుకురమ్మని. ఎందుకంటే 35 రూపాయలు 35 70 రూపాయలు ఎందుకు వేస్ట్ చేయాలా సార్? నా భార్యకు పంపిస్తున్నా, కామారెడ్డికి పోయి మసాలా సంచి కొనుక్కరావి, నువ్వే పోయి కొనుక్కొస్తే 70 రూపాయలు మిగులుతున్నాయి నాకు.
వేములవాడ యాదగిరి గుట్ట పోతుర్రు.
అట్లా మొన్నటి వరకు హాలిడేస్లో బాగా యూజ్ చేసుకున్నారు, గుళ్ళకు పోయినారు, హాలిడేస్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నారు, మన్మళ్ళకు పిల్లలకు తీసుకొని తిరుగుతున్నారు, ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. సెక్రటరియట్లో పోతే ఎట్లా ఉన్నది, పబ్లిక్ వందల వందల వేల సంఖ్యలో వచ్చి చూస్తున్నారు. ఇది మా చెమటా పైసలు, కేసీఆర్ కేటీఆర్ చెమటా పైసలు కావు, తెలంగాణ ప్రజల పైసలు. కాబట్టి మా ముఖ్యమంత్రి గారు రాగానే గేట్లు ఓపెన్ చేసేసిండు, బ్యారికేటే లేదు, యాడన్నా పోండి ఎక్కడైనా తిరగండి అని.
ఇది ప్రజల పాలన. ముందే చెప్పిన మేము
ప్రజాపాలన.
ప్రజాపాలన, ఇవాళ ప్రజాపాలన చేసి చూపించినాం. ఎక్కడ బ్యారికేడ్ లేదు, నో సెక్యూరిటీ. సెక్రటరియట్లో రాని, ప్రగతి భవన్లో రాండి, మన జ్యోతిరావు పూలే గారి బిల్డింగ్ రానండి, ఎక్కడ ఇష్టం ఉన్నట్టు రండి. ఇక్కడ కూడా అన్ని డివిజన్లో కమిటీ వేస్తాం. ఆరు ఆరుగురు, 5 మెంబర్స్. ఆ 5 మెంబర్స్ ఆ నోడల్ ఆఫీసర్తోని వాళ్ళు కోఆర్డినేషన్ చేస్తారు. 5 लोग हमारे इंदिरम्मा कमेटी के 5 लोग गिरेंगे, वो लोग यहाँ के नोडल ऑफिसर से और जाकर उसके बाद फाइनल इंचार्ज मिनिस्टर, किसी का भी जो भी क्लियरेंस है वो फाइनल इंचार्ज मिनिस्टर करेंगे. ఇది మీ దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడు కార్యక్రమం ఇవాళ నుంచి ముగ్గురు స్పోర్ట్స్కు చెందిన మనం నేషనల్ లెవెల్ తీసుకొచ్చినందుకు నిజామాబాద్ పేరు తీసుకొచ్చినారు. ఒక అమ్మాయి కరాటాలో, ఒక అమ్మాయి ఫరియా ఖానం,
ఫరియా ఖానం, ఫరియా ఖానం, లాస్యప్రియ, లాస్యప్రియ, వైశాఖి, అక్షర, శ్రీని,
లాసాప్రియా, వైశాఖి, అక్షర, ముగ్గురు. ఒక ఆమె కరాటా, ఒక ఆమె ఉషో, టైకోన్, ముగ్గురు వచ్చినారు.
టైకోండో, టైకోండో.
వీళ్లకు ఇక్కడ జిల్లా కమిటీ రికమెండ్ చేయాలా స్పోర్ట్స్కు. దాని తర్వాత రాష్ట్ర కమిటీ అయిపోయిన తర్వాత డెఫినెట్గా గౌరవ ముఖ్యమంత్రి దగ్గరగా ఇలా ఈ కమిటీస్ రికగ్నైజ్ ఉన్నాయంటే ఇక అప్పటి వరకు పిల్లలు వచ్చి సార్ మాకు మధ్యప్రదేశ్ పోయేది ఉంది, మాకు అక్కడక్కడ పోయేది ఉంది, మాకు ఏమైనా కావాలంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, నా తరఫు నుంచి జిల్లా కాంగ్రెస్ ఆఫీస్లో మా నాయకులందరూ సమీక్షలో ముగ్గురికి 10,000 10,000 10,000 ఆర్థిక సాయం చేశాను. ఎందుకంటే ఒక ఆమెకు మధ్యప్రదేశ్ పోయేది ఉంది, ఒక ఆమెకు ఇతర రాష్ట్రాలకు కోచింగ్ తీసుకున్నందుకు మంచి ఆహారం ఫుడ్ కావాలంటే ఆర్థికంగా ఇది మినిమం సాయం. దాని తర్వాత వీళ్ళ ఫైల్కు ముందుకు తీసుకుపోతామని మీ ద్వారా ఆ పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులు కూడా చెప్పడం జరిగింది.